75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు మరియు కార్యాలయ అధికారులకు, సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరూ విధులు నిర్వర్తించాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎందరో త్యాగదనుల ఫలితమే గణతంత్ర దినోత్సవమని వారిని స్మరిస్తూ ఉండాలని ఆయన అన్నారు.
सम्मान झंडा सजाट सलामी चेस्ट। सम्मान गार्ड कंधे चेस्ट। सम्मान गार्ड बाजू चेस्ट। श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड कंधे चेस्ट।
ఇప్పుడు జనగణన ప్రాపర్ చేస్తారా? ఏదో ఒక ట్యూన్ ఏ ట్యూన్ పాడుతారు.
सम्मान गार्ड राइट से सजाट सलामी चेस्ट। सम्मान गार्ड कंधे सम्मान गार्ड बाजू चेस्ट।
Happy Republic.
తీసుకున్న వాళ్ళు ఇటు బయటకు రారే.
Happy Republic. Happy Republic Day.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా నేను ఆల్ మన సిటిజన్స్కి అందరికీ కూడా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రిపబ్లిక్ డే మనం కాన్స్టిట్యూషన్ ఏ రోజు అమలు అయింది ఆ రోజు మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ద్వారా మనకి ఇచ్చిన మన హక్కులు ఏ ఏ విధంగా మనం అందరూ కూడా వాడుకుంటున్నాము. మీరు కోరుకుంటున్న కాన్స్టిట్యూషన్ ద్వారా మన మీద ఫిక్స్ చేసిన డ్యూటీస్, ఫండమెంటల్ డ్యూటీస్ కానీ అదర్వైజ్ మనం డిపార్ట్మెంట్ తరఫు నుంచి నిర్వహించాల్సిన డ్యూటీస్ అవన్నీ కూడా పకడ్బందీగా చేస్తూ ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా కూడా పకడ్బందీగా చేస్తూ సమాజంలో సురక్ష 24x7 అది ఎన్ష్యూర్ చేసుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాము. మళ్ళీ అందరికీ సిటిజన్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా రిపబ్లిక్ డేకి చాలా శుభ.